Megastar Chiranjeevi కఠిన నిర్ణయం తీసుకున్నారా? గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలతో కలత చెందారా? ఇకపై రాజకీయాల జోలికి కూడా పోవద్దని నిర్ణయం తీసుకున్నారా? ఇలాంటి కఠిన నిర్ణయానికి కారణం తాజా పరిణామమే కారణమా? Megastar Chiranjeevi కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై ముందున్నది ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీతో సంబంధం ఉండకూడదని బలంగా భావిస్తున్నారు. మొన్నటి ఎన్నికలో ఆయన జనసేనకు మద్దతు తెలిపారు. తద్వారా కూటమికి తన సపోర్ట్ అని సంకేతాలు ఇచ్చారు. మెగా అభిమానులు కూడా కూటమికి మద్దతు తెలిపారు. కానీ తనకు ప్రత్యక్షంగా ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకున్నా తెర వెనుక తన చుట్టూ రాజకీయాలను ఆపాదిస్తూ లేనిపోని ఆరోపణలు చేయడాన్ని ఆయన ఖండిస్తున్నారు. అందుకే ఇక్కడ నుంచి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలవడం, వేదిక పంచుకోవడం వంటివి చేయకూడదని ఒక నిర్ణయానికి వచ్చారట చిరంజీవి. అయితే అయిన దానికి కాని దానికి తన చుట్టూ రాజకీయాలు తిరుగుతుండడాన్ని కూడా సహించుకోలేకపోతున్నారు మెగాస్టార్ చిరంజీవి. తాజాగా శాసనసభలో నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు ఆయన ఇబ్బందులోకి నెట్టాయి. నిజానికి చెప్పాలంటే బాలకృష్ణ నేరుగా చిరంజీవిని విమర్శించలేదు. కేవలం అప్పుడు జరిగిన పరిణామాలపై మాత్రమే వివరణ ఇచ్చారు. గట్టిగా అప్పట్లో ఎవరూ అడగలేకపోయారని మాత్రమే అన్నారు. అయితే దానికి చిరంజీవి జవాబిస్తూ అప్పట్లో తాను అడగడం వల్లే టికెట్ల ధర పెంపునకు అనుమతి వచ్చిందని చెప్పుకొచ్చారు. అయితే అప్పటి నుంచి మెగా అభిమానుల్లో ఒక రకమైన గందరగోళం నిలిపేందుకు రాజకీయ ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారు. అభిమానుల ముసుగులో రాజకీయాల కోసం మాట్లాడుతున్నారు. అయితే ఇటువంటి పరిణామాలు మున్ముందు చాలా జరుగుతాయని చిరంజీవి భావిస్తున్నారు. దీనికి తెరదించాలంటే రాజకీయ వేదికలు, ప్రభుత్వ పెద్దలను కలవడం వంటివి మానుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. మంచికే పోతే చెడ్డు ఎదురవుతుందని భావిస్తున్నారట. అయితే ఇప్పుడు బాలకృష్ణ ఇలా ఏదో మాట్లాడతారని చిరంజీవి ఆ నిర్ణయానికి రాలేదట. ఏపీ ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటుతున్న ఆ చిత్ర ప్రముఖులు ఎవరూ ఏపీ సీఎం చంద్రబాబును కలవలేదు. దీన్ని పవన్ తీవ్ర స్థాయిలో ఖండించారు. మరోవైపు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా విడుదల సమయంలో థియేటర్ల బంద్ అంశం కూడా దుమారం రేపింది. అప్పట్లో పవన్ ఫైర్ అయ్యారు. అందరి లెక్కలను తేల్చుతానని హెచ్చరించారు. అప్పట్లో ఇండస్ట్రీలో ఉన్న ఆ నలుగురు పేర్లు ప్రముఖంగా వినిపించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న ఆటలో వారు సూత్రధారులుగా అని కామెంట్స్ మారుమోగిపోయాయి. అందులో మెగా కుటుంబ సన్నిహితుడు కూడా ఉన్నారు. దీంతో చిరంజీవి కూడా సినీ పరిశ్రమ తీరుపై కాస్త అసంతృప్తి ఉన్నారు. దాసరి నారాయణరావు మరణం తర్వాత ఇండస్ట్రీలో పెద్దన్న పాత్ర పోషించేందుకు చిరంజీవి సిద్ధమయ్యారు. ఇక ఏదేమైనా రాజకీయాల మాటున ఈ విధంగా వ్యవహరిస్తున్నారన్న భావనకు వచ్చారు చిరంజీవి. ఒకవైపు కూటమి ప్రభుత్వంలో తన సోదరులు ఇద్దరు కీలక భాగస్వామిగా ఉన్నారు. ఇటువంటి తరుణంలో తాను రాజకీయాలు, ప్రభుత్వ పెద్దల విషయంలో కాస్త దూరంగా ఉండడమే ఉత్తమమని చిరంజీవి భావిస్తున్నారట.
బాలకృష్ణ వ్యాఖ్యల కంటే హరిహర వీరమల్లు సినిమా విషయంలో జరిగిన కుట్ర చిరంజీవికి ఎక్కువగా బాధించిందని చెప్తున్నారు. ఇకపోతే కూటమి ప్రభుత్వం సమన్వయంతో ముందుకు సాగుతుంది. ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. మరో పదిహేను సంవత్సరాల పాటు కూటమి అధికారంలో ఉండాలని బలంగా భావిస్తున్నారు. ఇటువంటి సమయంలో తనను అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేనిపోని గందరగోళానికి దారి తీయడాన్ని చిరంజీవి గుర్తించారు. అందుకే జగన్మోహన్ రెడ్డితో జరిగిన సమావేశంపై ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. ఇకపై ఆ అంశంపై మాట్లాడేందుకు వీలు లేకుండా చేశారు. ముందస్తు ప్రణాళికతోనే ఓ ప్రెస్ నోట్ జారీ చేశారు. అప్పట్లో జరిగిన పరిణామాలపై మాత్రమే మాట్లాడారు చిరంజీవి. కానీ ఈ ఎపిసోడ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమిపై తప్పుడు ప్రచారం మొదలుపెట్టింది. అందుకే ఇక్కడ నుంచి ఏ రాజకీయ వేదికలతో కానీ ప్రభుత్వ పెద్దలతో కానీ చిరంజీవి కలిసే అవకాశం లేదు. కేవలం సినీ ప్రముఖులకు సలహాలు, సూచనలు, ఇండస్ట్రీ మేలు కోసం జరిగే కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొనాలని చిరంజీవి ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో, నిజంగానే చిరంజీవి ఎలాంటి కఠిన నిర్ణయం తీసుకుంటారో చూడాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.